అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీలు, మీడియా ఇవి రెండు కూడా భిన్న కోణాలు. అంతిమంగా ఇవి ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. కానీ ఈ రెండు కలిసిపోయినాయి అంటే ఇది ఒక అక్రమ సంబంధం. ఒక రాజకీయ పార్టీకి ఒక మీడియా సంస్థ ఉంది అంటే, లేదా ఒక మీడియా సంస్థకి ఒక రాజకీయ పార్టీ ఉంది అంటే దీన్ని వ్యభిచారం కంటే నీచ నికృష్టంగా చూడాలి. మన కర్మ దౌర్భాగ్యం కానీ తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ సొంతంగా ఒక మీడియా సంస్థనే స్థాపించింది. ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ పార్టీ సొంతంగా ఒక మీడియా సంస్థనే నిర్మించుకుంది. వాళ్ళ పార్టీ కార్యక్రమాలనే ప్రమోట్ చేసుకుంటారు. ప్రతిపక్ష నాయకుల్ని, అధికార పార్టీని దుమ్మెత్తిపోయడం అనేది వీళ్ళ సంప్రదాయం. దీన్ని ఏమంటారో ఇక నా మాటలతో నేను చెప్పలేను. అవసరమైతే వీళ్ళు తల్లిని చెల్లిని కూడా తారస్తారు. అంత నీచానికి దిగజారే మనస్తత్వం ఉండేవాళ్ళు మాత్రమే ఒక రాజకీయ పార్టీ పెట్టి మీడియా సంస్థను స్థాపిస్తారు, లేదా ఒక మీడియా సంస్థను స్థాపించి ఒక రాజకీయ పార్టీని నిర్మిస్తారు. ఇంకా వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక ఐదు రోజుల క్రితం నేపాల్లో సివిల్ వార్ స్టార్ట్ అయింది. వాస్తవంగా చెప్పాలంటే అది సివిల్ వారే. ప్రభుత్వానికి వ్యతిరేకంగా యువతరం మొత్తం కదిలి వచ్చింది. అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ కార్యాలయాల్ని, ప్రైవేటు సంస్థలను కూడా ధ్వంసం చేయడం ప్రారంభించారు. ప్రభుత్వం మీద నిరసన. అక్కడ ఉండే ప్రధానమంత్రి కానీ మంత్రులు కానీ మొత్తం రాజీనామా చేసి వాళ్ళు కూడా బతుకు జీవుడా అని చెప్పి పారిపోయినటువంటి పరిస్థితి. ఆ సమయంలోనే మన ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది పర్యాటకులు నేపాల్లో చిక్కున్నారు. ఆ విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిన వెంటనే ప్రభుత్వం స్పందించింది. అదే సమయంలో అనంతపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నది కూటమి ప్రభుత్వం. ఇది ఎప్పుడో నుంచో ఏర్పాటు చేసుకున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని నిర్వహించాలి, మహిళలకు సంబంధించి ఈ ప్రభుత్వం అండగా నిలబడింది కాబట్టి గ్రాండ్ సక్సెస్గా ఆ మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నారు. దానికి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు మొత్తం ఆ కార్యక్రమానికి అటెండ్ కావాలి. దాదాపుగా మూడు లక్షల మంది వస్తారని అంచనా వేసుకున్నారు. భారీ స్థాయిలో ఆ మీటింగ్ ఏర్పాటు చేశారు. అదే సమయంలో నేపాల్లో ఈ దుర్ఘటన వెలుగులోకి వచ్చింది. అక్కడ ఉండేటటువంటి తెలుగు ప్రజల పరిస్థితి ఏంటి, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరన్నా ఆ రాష్ట్రానికి వెళ్ళి ఆ దేశానికి వెళ్ళారా అని చెప్పి వాకప్ చేశారు. కొంతమంది అక్కడి నుంచి కూడా ప్రభుత్వానికి సంప్రదింపులు చేశారు. వెంటనే nara lokesh గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యతలు అప్పచెప్పాడు. ఆయన పదవ తేదీన అనంతపూర్లో తలపెట్టినటువంటి సభకి అటెండ్ కాకుండా రాష్ట్ర సచివాలయంలో కూర్చొని ఎవరైతే నేపాల్లో బాధితులు ఉన్నారో వాళ్ళకి నేరుగా ఈయనే వీడియో కాల్ చేసి, ఫోన్ కాల్ చేసి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ ఒక చోటకు చేర్చి ప్రత్యేకంగా విమానాన్ని ఏర్పాటు చేసి, కొంతమంది అయితే కట్టు బట్టలు కూడా కోల్పోయారంట, కొంతమందికి అయితే తినడానికి తిండి కూడా లేదంట.
వాళ్ళకందరికి కూడా ఆ ఏర్పాట్లు చేసి ప్రత్యేక విమానం ద్వారా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. ఈ లోపల కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాడు, నేపాల్ ప్రభుత్వంతో మాట్లాడాడు. అక్కడ ప్రభుత్వం లేదు కాబట్టి ఎవరితో సంప్రదించాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. మిలిటరీ అధికారులతో సంప్రదించి మా వాళ్ళు పలానా పలానా ప్లేస్లో ఉన్నారంటే జాగ్రత్తగా వాళ్ళని కానీ ఎయిర్పోర్ట్కి చేరిస్తే మేము ఇండియాకి తీసుకొచ్చి చేసుకుంటాం. కొంతమందిని బస్సుల ద్వారా దాదాపుగా రెండు వందల యాభై మంది ఏమో నేపాల్లో చిక్కుకున్నారనేది సమాచారం. రెండు రోజుల పాటు nara lokesh గారు కష్టపడి అందరినీ ఒక ప్రదేశానికి తీసుకొచ్చి అక్కడి నుంచి భారతదేశానికి తీసుకురావటం అనేది నిజంగా చెప్పాలంటే సామాన్యమైనటువంటి విషయమేం కాదు. నేపాల్ అనేది మన మిత్రదేశమే, దానికంటూ ఏం స్వయం ప్రతిపత్తి లేదు, దానికి ఏమి పాస్పోర్ట్ వీసా ఏం అవసరం లేదు. కానీ ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళ ఫోన్స్ కూడా కాంటాక్ట్లో ఉన్నాయా లేవా తెలియదు. కొంతమంది మీద దాడి కూడా జరిగింది, కొంతమంది వస్తువులు కూడా చెల్లాచెదరైపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఆ బాధ్యత నిర్వర్తించడం కోసం ఇరవై నాలుగు గంటల పాటు ఆయన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు, హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు, nara lokesh గారు సచివాలయంలో కూర్చొని అందరినీ సురక్షితంగా ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తుంటే ఈ దుర్మార్గమైనటువంటి మీడియా సంస్థ ysrcp కి చెందింది. నిజంగా చెప్పాలంటే దీన్ని మీడియా సంస్థ అనాలంటే కూడా నాకే అసహ్యంగా ఉంది. ఒక వ్యభిచార కొంప అనుకోవాలి. దీంట్లో కూర్చొని nara lokesh గారు అనంతపురం సభకి ఎందుకు అటెండ్ కాలేదు? ఆయన మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి, పార్టీ క్యాడర్లో అసంతృప్తి ఉంది కాబట్టి ఆయన్ని వేదిక మీదకి ఎక్కిస్తే పార్టీ కొంచెం డిస్టర్బ్ అవుతుంది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారంట ఆయన్ని వేదిక దగ్గరికి తీసుకురాలేదంట. ఎంత దుర్మార్గం అండి. ఈరోజు రెండు వందల యాభై మంది ప్రజలు అష్ట కష్టాలు పడుతుంటే మన తెలుగు ప్రజలు నేపాల్ దేశంలో వాళ్ళ కోసం ఆయన అహర్నిశలు అక్కడ కష్టపడి వాళ్ళని సేవ్ చేస్తుంటే మీరు ఒక రాజకీయ పార్టీగా మీరు అధికారాన్ని ఎలగబెట్టారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షం ఎలగబెట్టారు. మీకు కనీసం వన్ పర్సెంట్ అన్నా బాధ్యత లేదండి. అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజల యోగక్షేమాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి, ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించుకొని ఆయన గబ్బంతా ప్రచారం చేసుకుంటున్నాడు. కనీసం వీళ్ళ గురించి రెండు నిమిషాలు కూడా మాట్లాడలేదు. ఒకవేళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఆయనకి ఇష్టం లేదనుకోండి, ఆయనే పోయి ఓటేసి వచ్చాడు కదా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో, కనీసం కేంద్ర ప్రభుత్వానికైనా ఒక లేఖ రాయొచ్చు కదా, అదేమైనా రిజిస్టర్ పోస్ట్ ఏం చేయడు కదా, మెయిల్ పెట్టొచ్చు కదా, లేదు ఒక ట్వీట్ వేయొచ్చు కదా.
లేదా ఆయన పార్టీ కార్యకర్తలకో నాయకులకో చెప్పి మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా అక్కడ చిక్కుకొని ఉన్నారేమో వాళ్ళని క్షేమంగా తీసుకురావడానికి మీ వంతుగా ప్రయత్నం చేయండి. ప్రభుత్వం ఏ విధమైనటువంటి సహాయం చేస్తుందో మీరు ఒక ఒక కన్నేసి పెట్టండి. ఏదన్నా లోపం జరిగితే ప్రభుత్వానికి తెలియజేయడం, ఇవన్నీ పక్కన పెట్టేసి వీళ్ళు nara lokesh గారి మీద పడ్డారండి. ఎంత నీచ నికృష్టులండి. మీరు చేసే పనికి మాలిన పని వల్ల nara lokesh గారిని కించపరుస్తూ దాదాపుగా పది సంవత్సరాలు మీరు చేసినటువంటి నీచ నికృష్టమైన పని వల్ల చివరికి మీరు బూడిదగా మిగిలేరు. ఇంకా మీరు ఆయన మీద పడి ఏడిస్తే ఇక ఎంట్రీగా అయిపోతారు మీరు. అది ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీకు ఎలాగూ ప్రజల పట్ల బాధ్యత లేదు, అది గాలికి వదిలేశారు. మీరు కడుపు కూడు తింటున్నారా లేకపోతే ఇంకేమన్నా తింటున్నారో ఎవరికి అర్థం కాలేదు. ఈరోజు తెలుగు ప్రజలు నేపాల్లో చిక్కుకొని వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే దానికోసంగా nara lokesh గారు కష్టపడుతుంటే ఆయన్ని రాజకీయంగా టార్గెట్ చేసి ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారంటే, నాకు సతీష్ రెడ్డి గారంటే చాలా గౌరవం అండి. తెలుగుదేశం పార్టీలో పనిచేశాడు, ఆ తర్వాత ysrcp లోకి ఎందుకు వెళ్ళాడో, ఆయన ఎందుకు ఇలా తయారయ్యాడు అనేది కూడా నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఆయన నిబద్ధత కలిగినటువంటి నాయకుడే, నేనేం కాదనట్లేదు. పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడండి వాళ్ళ బ్రోకర్ ఛానల్లో కూర్చొని nara lokesh గారి గురించి వ్యక్తిగతంగా. ఏమన్నా న్యాయమేనా సతీష్ రెడ్డి గారు? మీరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా అంత నీచానికి దిగజారితే మిమ్మల్ని ఒక మనిషిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గుర్తించరండి. మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు పులివెందుల ప్రజల కోసం ఏ విధంగా కష్టపడ్డారో మాకందరికీ తెలుసు. ఇంకొక ysrcp నాయకులు వాడెవడో అంబటి రాంబాబు ఎవడో ఒకడు ఉన్నాడు, వాడు వాడు అసలుకి వాడు వయసు ఏందో వాడు చేసే పనులు ఏందో ఎవరికీ అర్థం కావు. వాడు ఒక పిల్ల బచ్చాగాడిలాగా వ్యవహరిస్తుంటాడు. ఈడు ఏదో ట్వీట్ పెట్టాడంట, మా వాళ్ళు చెప్తున్నారు, లేదా మీడియాల ముందుకు వచ్చి చెప్పాడంట. అక్కడ ఉండేదంతా ఖమ్మం వాళ్ళు కాబట్టి వాళ్ళని కాపాడడం కోసం nara lokesh గారు కష్టపడుతున్నారు కానీ ప్రజల కోసం కాదు అని చెప్తాడంటాడు. అరే నేను ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. నీకు కనీసం ఇంగిత జ్ఞానం కనుకుంటే నువ్వు తినేది కడుపు కూడి అయితే, ఒకవేళ nara lokesh గారు కమ్మ వాళ్ళ కోసం మాత్రమే కష్టపడుతున్నాడు అనుకో, ఇక మిగతా కులాల కోసం నువ్వు కష్టపడవచ్చు కదా, నీ పార్టీ కష్టపడవచ్చు కదా, నీ మాజీ ముఖ్యమంత్రి కష్టపడవచ్చు కదా. మీరు ఆ సమస్యను మొత్తం గాలికి వదిలేసి దారిలో పనికిమాలిన ఎదవలు కొంతమంది ఆ చెట్ల కింద మీరు కూడా చూసుంటారు, రచ్చరుగుల కింద కూర్చొని పొయ్యే వాళ్ళ మీద వ్యభిచారం అంటగడుతూ వాళ్ళ వ్యక్తిత్వాన్ని దూషిస్తూ కూర్చొని ఉంటారు పని బాట లేని ఎదవలు.
చివరాఖరికి ఆ రాజకీయ పార్టీ కానీ ఆ మీడియా సంస్థ కానీ ఇలాంటి నీచ నికృష్టులుగా తయారవుతున్నారండి. దయచేసి మారడానికి ప్రయత్నించండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీరు మారరు. మా వాళ్ళు కూడా చాలామంది కామెంట్లు పెడుతుంటారు, వాళ్ళు కడుపుకు అన్నం తింటే కదనా మారేదానికి, వాళ్ళు కడుపుకు అన్నం తినరు ఆంధ్రప్రదేశ్ ప్రజల, ఇంకా నా నోటితో నేను అనలేండి, అది తిని బతుకుతుంటారు కాబట్టి వాళ్ళలో మానవత్వం ఉండదు అని చాలామంది చెప్తుంటారు. కానీ మిమ్మల్ని ప్రజలు ఏ విధంగా దూషిస్తున్నారో, ఏ విధంగా గాండ్రించి మొహాన్ని వస్తున్నారో మీ ఛానల్లోనే కింద కామెంట్స్ వస్తే అవి చదువుకొని తృప్తిపడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.